ఇప్పుడు మీరు రెండో సినిమా కదా, మీ ఫస్ట్ సినిమానే కదా ఏనుగు దీంతో తీసింది. ఏనుగు మీకు డైరెక్షన్ ఫస్ట్ సినిమా రాజేంద్రుడు గజేంద్రుడు సెన్సేషనల్ హిట్.
ఫస్ట్ సినిమా అండి అది. నా డైరెక్షన్లో ఫస్ట్ సినిమా అండి రాజేంద్రుడు గజేంద్రుడు ఫస్ట్ సినిమా అండి. అది సెన్సేషనల్ హిట్. అది 175 రోజులు ఆడిందండి.
మరి తర్వాత ఎక్కడ జంతువుతో మళ్ళీ అది ట్రై చేయలేదు జంతువులతో సినిమా.
ఇంక జంతువుతో అంటే జంతువుతో ఒకటి చేసేస్తాను కదా, అయిపోయింది కదా, ఫుల్ పేజ్డ్గా చేస్తానండి.
అంటే నా ఉద్దేశం కొబ్బరి బొండం కానీ రాజేంద్రుడు గజేంద్రుడు కానీ ఈవెన్
మాయలోడు నెంబర్ 1.
యమలీల కానీ కొద్దో గొప్ప పిల్లల సినిమాలు, ఈయన పిల్లల్ని అట్రాక్ట్ చేసే సినిమాలు ఎక్కువ. పిల్లలు అట్రాక్ట్ చేస్తే ఫ్యామిలీస్ వస్తే మీ రిజల్ట్ కనపడతాను.
నాకు అవునండి.
మళ్ళీ అట్లా పిల్లలకి పనికొచ్చే సినిమాలు లాంటివి కాకుండా నెక్స్ట్ మావి చిగురు వరుస సినిమాలన్నీ మీరు కొంచెం ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు తీశారంట. పిల్లలకి కావాల్సినట్టు కాకుండా పెద్దవాళ్ళకి కావాల్సినవి తీశారు.
అంటే నా దృష్టిలోనండి ఏ కథ చెప్పినప్పటికీ కూడానండి, ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ చేస్తాను మిమ్మల్ని.
సార్
ఇప్పుడు 5 ఏళ్ళ వయసు ఉన్నవాడికి, 7 ఏళ్ళ వయసు ఉన్నవాడికి, లేదా 10 ఏళ్ళ వయసు ఉన్నవాడికి ఈడి అనుభవం అండి 90 ఏళ్ళ వాడికి వస్తుందండి.
సార్
కానీ 90 ఏళ్ళ వాడు అనుభవం ఈ 10 ఏళ్ల కుర్రాడికి రాదు కదా.
రాదు రాదు రాదు
ఎందుకంటే ఈడికి ఎక్స్పీరియన్స్డ్ కాదు అందులో, కానీ వాడికి ఆ ఎక్స్పీరియన్స్ ఉంది.
కాదు కాదు. అవును
అంచేత నేను చేసేటటువంటి స్క్రిప్టు ఈ 10 ఏళ్ల కుర్రాడికో, ఈ 9 ఏళ్ళు 5 ఏళ్ల కుర్రాడికో అర్థమయ్యేలాగా నేను చేసుకున్నాను అనుకోండి, అప్పుడు ఈ 90 ఏళ్ళోడు కూడా చూస్తాడు.
<laughs>
ఇందులో ఏంటంటే నేను అబ్సర్డిటీ చేయనండి, డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఉండవు, it's clarity అండి, అది క్లియర్.
అవును.
కృష్ణారెడ్డి సినిమా అంటే ఇలా ఉంటుంది, ఫ్యామిలీతో చూసే సినిమా అన్నటువంటి ఫిక్స్ అయిపోయి వస్తారండి. అంచేత నేను ఏమాత్రం తప్పు చేసినా కానీ నన్ను క్షమించరు, తప్పే చేయను నేను, చెప్పకపోవడమే నాకు అంటే నా మైండ్లోనే అది రాదండి అసలు. అలాంటి ఒక కాన్సెప్ట్తో ఉన్నటువంటి సినిమాని 100% రేపు చేస్తున్నాను, ఇంత ముందు చేశాను, ఇలాగే చేసుకుంటూ వెళ్ళిపోతానండి.
మీ పెళ్ళాం ఊరెళితే కొంచెం కొంచెం సెక్స్ డైలాగ్స్, డబుల్ మీనింగ్ డైలాగులు ఉన్నట్టు అనిపిస్తుంది అన్ని సినిమాలు కంపేర్ ఉండవా?
లేదు లేదు, ఉండవండి, డబుల్ మీనింగ్ డైలాగ్ జోలికి వెళ్ళను నేను.
డబుల్ మీనింగ్ కాదు కానీ కొంచెం అటు కథలోనే కొంచెం అది
అంటే కొంచెం కథలోనే, ముఖ్యంగా మీకు టైటిల్లోనే ఉంటుందండి, పెళ్ళాం ఊరెళితే అని ఎప్పుడైతే ఉందో పెళ్ళాం ఊరెళితే మజా చేయొచ్చు అనమాట అన్నటువంటి ఒక ఫీలింగ్ ఒకటి న్యాచురల్గా ఉంటుందేమో.
పెళ్ళం ఊరెళ్తే.
అప్పుడు వెతకడం మొదలు పెడతారండి. అంచేత వీళ్ళు వెతకడం మొదలు పెడతారు అలాగని చెప్పేసి నేను జాగ్రత్త వహించడం మొదలుపెట్టా.
అవును.
అందుకని ఏంటంటే నేను క్లియర్గా హ్యాపీగా తప్పుకున్నానండి.
<laughs>
చక్కగా మంచి సినిమా చేసామని చెప్పి అందరూ అభినందించారు నన్ను.
సూపర్ హిట్ కదా సినిమా, Sensational.
Super hit. రెండోది ఏంటంటే ఈ సూపర్ హిట్ అని అనడంతో పాటుగా ఎవరైతే చూసారో వాళ్ళందరూ కూడానండి ఎక్కడ వల్గారిటీ రానివ్వలేదండి. అక్కడికి టైటిల్ మీకు పెళ్ళాం ఊరెళితే అని ఉన్నప్పటికీ కూడా అది మీ వల్ల అయిందండి అని చెప్పి నాకు చెప్పడం అనేటటువంటిది నాకు మహా గర్వంగా అనిపించిందండి.
<laughs> ఒకసారి ఈ మధ్యకాలంలో మీకు కొంత గ్యాప్ వచ్చింది కదా, ఒకసారి గతాన్ని తవ్వుకుంటే మీరు as a director, as a producer సినిమాలు కానీ Society, I mean director association ప్రెసిడెంట్గా కానీ మీరు చేసిన సక్సెస్లు అంటే అన్నిట్లోనూ సక్సెస్ఫుల్లే మీరు. అటు ప్రెసిడెంట్గాను సక్సెస్ఫుల్, ఇక్కడ దీనిగాను సక్సెస్ఫుల్. ఇవన్నీ చూసుకుంటా నెమరేసుకుంటా కూర్చుంటే ఎట్లా అనిపించి ఉంటుంది మీకు మామూలు
అదే ఈ నెమరు వేసుకోవటంలోనే నేను ఏం చేద్దాం అనుకున్నానంటేనండి, ఎలాగో మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి కాస్త కోస్త మ్యూజిక్ వచ్చు కదా, అందుకని మంచి అందమైన మ్యూజిక్ చేస్తూ అందులో ఒక అద్భుతమైనటువంటి కథ ఒక పేజీకి మించకుండా రాసుకుంటూ నా అనుభవాన్ని, నా అనుభూతిని అండి దీన్ని మిక్స్ చేసుకుంటూ ఒక అద్భుతంగా చెప్దాము అన్నటువంటి ఫీలింగ్ తోటి రేపు నెక్స్ట్ రాబోయే యూట్యూబ్లో వరుసగా ఎవ్రీ వీక్ ఒకటి చొప్పున రిలీజ్ చేద్దాం అన్నటువంటి తపనలో పడ్డానండి.
అవును. ఓ సూపర్ సూపర్.
అంచేత అదిలా చేస్తూనే నా సినిమా నేను చేస్తానండి. మళ్ళీ నా సినిమా చేస్తూనే మళ్ళీ ఇది చేస్తాను.
ఓ
ఇది చేస్తున్నాను కదా అని నేను ఏదో మానేసారేమో అనుకోవద్దు.
అంటే ఇప్పుడు ఒట్టి కథలుగానే చెప్తారా లేకపోతే ఎక్స్పీరియన్సెస్ కూడా సపరేట్గా చెప్తారా?
ఏం లేదండి, ఎక్స్పీరియన్స్లు కథ ఒక చిన్న చిన్న షార్ట్ స్టోరీలాగా చెప్తూనండి నా అనుభవాన్ని దానిలో మిక్స్ చేస్తానండి.
అనుభవాన్ని మిక్స్ చేస్తారు.
అనుభవాన్ని, అనుభూతిని, బాధని, కష్టాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని, ఇలా ఒకటి కాదండి, ఏమైతే నాకు నేను ఫీల్ అయ్యానో ప్రతిదీ కూడా నేను చెప్తానండి నేను.
మరి దీంతో పాటు నాకు ఉచిత సలహా ఒకటే, అంటే మీరు దగ్గర 40 సినిమాలు అయిపోవాలి, మీ ఎన్ని ఆల్మోస్ట్ 40 దాటినట్టున్నాయి.
చెప్పండి. 40, 41, 42 సినిమా అండి.
సో ఇన్ని సినిమాలు చేసినప్పుడు ప్రతి సినిమాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది, రకరకాల అనుభూతులు ఉంటాయి, ఒక కోపాలు ఉంటాయి, తాపాలు ఉంటాయి, ఇష్టాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
100% అవును ఉంటాయండి.
వీటిని నెక్స్ట్ జనరేషన్కి తెలుస్తానికి ఏదన్నా ఒక సెపరేట్ ప్యాకేజ్ లాగా దీంతో పాటు ఇంకో ప్యాకేజ్ చేస్తే బాగుంటుందేమో నా సలహా.
మీ సలహా చాలా మంచిదండి. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్కి వీలైనట్టుగా ఏదైనా చేయడం బాగానే ఉంటుందండి. దానికి ఆలోచిస్తానండి, ఏదన్నా నా ఏదో నాకు తట్టాలి కదా అండి, మనదేదో బ్రెయిన్.
అదే అదే మీకు తట్టాలి. అంటే మనం ఈ మధ్య జనరేషన్లో చూస్తుంటే మనం అన్నీ మనమే చేసుకునేవాళ్ళం.
అంటే నాకు
ఓ డైరెక్టర్ అన్నాక ప్రతిదీ డైరెక్టర్ కింద వెళ్ళిపోయింది.
అవును.
కథ, మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, దర్శకుడు, పేర్లు 10 మంది పేర్లు ఉన్నా కానీ అన్నీ మన కంట్రోల్లోనే జరుగుతుండే, ఇంక్లూడింగ్ కాస్ట్యూమ్తో సహా.
అవునండి.
ఏది ఏది మనం వదిలిపెట్టింది, కాస్ట్యూమ్లు కూడా మనమే వెళ్ళి కొనుక్కొచ్చేవాళ్ళం, వాళ్ళతో పాటు కెమెరామెన్ ఏమో తీసుకెళ్ళి.
<chuckles> అంటే మీరు చెప్పారు కాబట్టి అడుగుతున్నాను నేను. ఇప్పుడు అలా నేను ఏదైనా ఒకటి చెప్పాను అనుకోండి, ఏ ఫార్మాట్లో చెప్తే బాగుంటుంది అనేటటువంటి మీ అభిప్రాయం నేను తెలుసుకుందామని అడుగుతున్నాను.
సార్ యూట్యూబ్కే కదా, ఇంక వేరే మనం ఏం మార్కెట్, యూట్యూబ్లోనే చెప్పాలి, అంతకంటే ఏం చెప్పాలి
ఓకే, యూట్యూబ్లో చెప్తేనే బెటర్ అని మీరు. అంటే అందులో మళ్ళీ నాకు ఒక క్వశ్చన్ ఉందండి.
సార్.
అది ఓన్లీ ఇండస్ట్రీకి సంబంధించిందే అయి ఉంటుంది కదా, అంటే ఇప్పుడు మీరు ఇలా చేయండి, అలా చేయండి, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అనేది నా అనుభవాలు ఏమన్నా చెప్పుకుంటూ వచ్చాను అనుకోండి, అది
చేస్తే బాగుంటుంది అని చెప్పినప్పుడు పరుచూరి గారు చెప్తున్నారు, ఈవెన్ రాఘవేంద్ర గారు అంతకుముందు ఒకసారి చెప్పారు. పరుచూరి గారు లెసన్స్ లాగా చెప్తున్నారు, ఆయన ఓన్లీ ఎక్స్పీరియన్స్ చెప్పారు, అంత పెద్దగా పండలేదు అయ్యి.
బట్ పరుచూరి గారిది బాగా క్లాసెస్ లాగా బాగా వెళ్తుంది. ఇక్కడ మీ దగ్గరికి వచ్చేటప్పటికంటే మీరు మోస్ట్ సక్సెస్ఫుల్ స్టోరీస్ మీరు చేసిన సినిమాలన్నీ. బట్ ఆ సక్సెస్ ముందు మీరు ఎంత కష్టపడ్డారు అనేది ఒకటి ఉంటుంది. ఇవాళ జనరేషన్ ఏంటంటే మొత్తం ఎక్కువ మంది ఎక్కువ దీని మీద డిపెండ్ అయ్యి చేస్తున్నారు. మీరు ఒక్కళ్ళుగా ఒక శక్తిగా జరిగింది, ఒక మనిషిగా జరిగినప్పుడు ఎంత సక్సెస్ వచ్చింది. 10 మంది మీద ఉంటే డెఫినెట్గా అంత సక్సెస్ రావట్లేదు ఇప్పుడు. ఎందుకు ఆ 2 వారాల దాటి సినిమా ఆడే పరిస్థితి లేదు. మీరు మీ సినిమాలన్నీ 200 రోజులు, సంవత్సరం రోజులు ఆడే సినిమాలు ఎక్కువ ఉన్నాయి మీ చరిత్రలో. సో అసలు ఇలా కూడా తీయొచ్చు అనేది అర్థమవుతే ఏమో ఒకళ్ళిద్దరు కన్నా మారుతుందేమో, మార్పు వస్తుందేమో. మార్పు కాదు, అట్లీస్ట్ ఆ ఎక్స్పీరియన్స్ తీసుకుని వాళ్ళు ఇంకా అంటారు.
ప్రయత్నం అయితే చేస్తానండి, బట్ మీరు అన్నారు కాబట్టి. బట్ ఆల్రెడీ నేను చేస్తున్న వాటిలోనే ఆ ప్రయత్నాలు కూడా ఉంటాయండి.
ఓకే ఓకే.
ఈ చిన్న అంటే పూర్తిగా చెప్పేసినట్టుగా చెప్తే ఏది కూడా ఎవరికి పాఠంలాగా చెప్పామనుకోండి ఎక్కదు. అలా కాకుండా ఏదైనా ఒక కథని కలుపుకుంటూ అందులో ఒక అందాన్ని కలుపుకుంటూ ఒక చక్కగా చెప్పాము అనుకోండి.
చెప్పుకుంటూ చేస్తున్నా అద్భుతంగా ఉంటుంది.
అంటే ఈ మధ్య రాసిన వాటిలలో ఒకటి the confidence అనేటటువంటిది ఇంపార్టెంట్.
అవును అవును అవును.
ఆ మధ్య ఒక అంజీ గారి ఇంటర్వ్యూలో కూడా చెప్పాను నేను కాన్ఫిడెన్స్ గురించి అండి.
ఓకే ఓకే.
ఇవన్నీ కూడా ఉపయోగపడతాయండి. నేను నా కథల్లో కూడా ఇలాంటివి ఉంటాయండి, చిన్న చిన్న ఆ షార్ట్ స్టోరీస్లో అందులో ఇవన్నీ మిళితమై ఉంటాయి.
అవును అవును.
బట్ అది వాళ్ళు అర్థం చేసుకుంటే అర్థమవుతుంది అండి, అర్థం చేసుకోకుండా కథలాగే అర్థం చేసుకున్నారు అనుకోండి కథలాగే ఉంటుంది.
కథలాగే ఉంటుంది.
అంచేత ఏంటంటే నాకు 2 in 1, ఇటు వాళ్ళకి వీళ్ళకి ఉపయోగపడుతుంది, అటు వాళ్ళకి ఉపయోగపడుతుంది.
<laughs> అవును
ఈ నా అనుభవాలు అనుభూతులు అందులో మిక్స్ అయి ఉంటాయి కాబట్టి.
అవును అవును
బట్ మీరు చెప్పింది 100% కరెక్ట్ అండి. ఎందుకంటే నేనైతే బాధ్యతగా ఫీల్ అవుతాను అది.
అవును
మీరు చెప్పినటువంటి మ్యాటర్ అండి 100% జనానికి అర్థమయ్యేలాగా మన యొక్క అనుభూతిని అనుభవాలని కనుక వాళ్ళకి చెప్పడం అనేటటువంటిది మాత్రం 100% పర్ఫెక్ట్ అండి.
అవును అవును.
బట్ అలాగే మీరు రాగా చెప్తే మాత్రం ఎవ్వరికీ నచ్చదండి, ఇంక్లూడింగ్ ఇండస్ట్రీ వాళ్ళు కూడా నచ్చదు.
నచ్చదు నచ్చదు.
అందుకని మనం ఏదైతే మనం అనుకుంటున్నామో, ఏదైతే ప్రతిపాదిస్తున్నామో దాన్ని ప్రస్ఫుటంగా మనం గనక అందంగా తీర్చిదిద్ది గనక చెప్పగలిగితే అది హృదయంగా అప్పుడు డెఫినెట్గా ఎక్కుతుంది.
అవును అవును.